విష్ణు రూపాయ నమః శివాయ, నమస్తే వత్సలే మాతృభూమే. హిందూ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బండి యోగి. ప్రతి ఒక్కరూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ముందుగా హిందుత్వం గురించి మాట్లాడుకుంటే, ఈరోజు ఆర్ఎస్ఎస్ ద్వారానే మన హిందుత్వం, మన సనాతన ధర్మం కాపాడుతోంది అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ సంస్థ లేకపోతే ఈ పొద్దు మన ప్రధాని నరేంద్ర మోడీ ఈ పొద్దు ప్రధాని అయ్యేవారు కాదు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఆయన వచ్చి ఈరోజు భారతదేశాన్ని తన స్వస్త్రాలతో కాపాడుకుంటున్నాడు. ఇది నిజం, అక్షరాల నిజం. సరే, ఇకపోతే మనం చరిత్రలోకి వెళ్తే హిందుత్వం బతికుండడానికి, మన సనాతన ధర్మం బతికుండడానికి మొదటగా కారకులు చాలా మంది ఉన్నారు. కానీ ముఖ్యమైన వాళ్ళని పరిచయం చేస్తా నా పరిధిలో, నా అన్వేషణలో. ముఖ్యంగా విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం అంటేనే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మనకి శ్రీకృష్ణదేవరాయలు. ఓకే, సంతోషమే. శ్రీకృష్ణ దేవరాయల కంటే ఆ విజయనగర సామ్రాజ్య నిర్మాణాన్ని చేసిన వ్యక్తుల్ని మనం మొదటగా మాట్లాడుకోవాలి. విజయనగర సామ్రాజ్యాన్ని మొట్టమొదటగా అక్కరాయలు, బుక్కరాయలు అనే ఇద్దరు రాజులు ఉండేవాళ్ళు. వాళ్ళని ఢిల్లీ సుల్తాన్లు వాళ్ళని వీర ప్రతాపరుద్రుని సంస్థానంలో వీళ్ళు సామంత రాజులుగా ఉండేవాళ్ళు. వీర ప్రతాపరుద్రుని ఓడించి ఢిల్లీ సుల్తాన్లు ఖైదు చేసి వీళ్ళిద్దరిని కూడా, అక్కరాయల్ని బుక్కరాయల్ని ఢిల్లీకి తీసుకువెళ్తారు. ఢిల్లీకి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళని చంపరు. వాళ్ళని ఇస్లాం మతంలోకి చేర్చుకుంటారు అనమాట. ఇస్లాం మతంలోకి చేర్చుకున్న తర్వాత వాళ్ళని అక్కడే బంధించి ఉంచి ఇస్లాం మతంలోకి వాళ్ళు పూర్తిగా చేరినారు అన్న తర్వాత వాళ్ళు అనేగొంది అనే ప్రాంతానికి పంపించి మీరు ముస్లిం రాజులుగా పరిపాలించండి అని చెప్పి పంపిస్తారనమాట. అనేగొంది ప్రాంతంలో వాళ్ళు కొద్ది రోజులు ముస్లిమ్స్ రాజులుగానే పరిపాలన చేస్తూ చేస్తూ మన హిందుత్వం ఇంకా అంతరించిపోతాంది అన్న సందర్భంలో వాళ్ళు నటించినారు. ముస్లిమ్స్ రాజుగా నటించిన తర్వాత అక్కడే మన అనేగొందికి పక్కన ఇప్పుడు ఉన్న విరూపాక్షేశ్వరిని ఆలయం హంపి, ఆ విరూపాక్షేశ్వర ఆలయం దగ్గర ఆ తుంగభద్రా నది ప్రవాహక ప్రాంతంలో జగద్గురు ఆదిశంకరాచార్యులు ప్రథమ శిష్యుడైనటువంటి విద్యారణ్య స్వామి దగ్గరికి వెళ్ళారనమాట వీళ్ళిద్దరు రాజులు. వెళ్ళినప్పుడు స్వామి మమ్మల్ని ఇట్లా చేశారంటే ఆయన హిందుత్వంలోకి పిలుచుకున్నారు. అంటే మన సనాతన ధర్మంలోకి వాళ్ళ మన పూజలు పునస్కారాలు చేసి వాళ్ళు హిందుత్వంలోకి వచ్చేలాగా హిందుత్వాన్ని బోధించారు. హిందుత్వం బోధించడం కాదు, హిందుత్వంలోకి యథాతథంగా ముస్లిం సాంప్రదాయం నుంచి హిందూ సాంప్రదాయంలోకి పిలుచుకునేలాగా పూజలు పునస్కారాలు చేసి పిలుచుకున్నారు. పిలుచుకున్న తర్వాత ఇప్పుడు మేము కొత్తగా రాజ్యం ఏర్పాటు చేయాల స్వామి, కొత్తగా రాజ్యం ఏర్పాటు చేసి ఆ ఢిల్లీ సుల్తాన్ల పైన తిరుగుబాటు చేయాలా, మన హిందుత్వాన్ని మన సనాతన ధర్మాన్ని కాపాడాలా అని వాళ్ళు ప్రతిమ పూని ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి వస్తూ ఉండగా మన రాజుల వెంట వేట కుక్కలు ఉంటాయి. వేట కుక్కలు వస్తూ ఉన్నప్పుడు ఆ వేట కుక్కల్ని అక్కడ ఉన్న హంపి ప్రాంతంలో ఉన్నటువంటి కుందేళ్ళు ఆ కుక్కల్ని తరుముకుంటూ వచ్చినాయన్నమాట. కుందేళ్ళే కుక్కల్ని తరుముకుంటూ వచ్చినాయి. అప్పుడు ఈ రాజులు ఇద్దరు చూసి చాలా పౌరుషం గల ప్రాంతం ఉన్నట్టు ఉంది ఇది, కుందేళ్ళు ఏంది కుక్కల్ని తరుముకు రావడం ఏంది, మన రాజ్యాన్ని ఇక్కడనే కడదామని చెప్పేసి అనుకుంటారన్నమాట ఇద్దరు. అనుకున్న వెంటనే మళ్ళా విద్యారణ్య స్వామి దగ్గరికి పోయి, స్వామి ఇలా జరిగిందంటే, సరే అది ప్రాంతం మంచిదేను, ఇప్పటి నుంచి మీకు విజయమే జరుగుతుంది, అపజయం అంటూ ఉండదు, అక్కడే మీరు రాజ్యాన్ని కట్టండి అని విద్యారణ్య స్వామి చెప్తారనమాట అక్కరాయలకి బుక్కరాయలకి. చెప్పిన వెంటనే ఎవరి పేరు పెట్టాలా, ఏం పేరు పెట్టాలా అని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉండగా, ఎవరి పేరు ఎందుకు, స్వామివారి అంటే విద్యారణ్య స్వామి వారి పేరే పెడితే బాగుంటుందని చెప్పేసి అప్పుడు అక్కరాయలు బుక్కరాయలు ఇద్దరు కలిసి విద్యారణ్య పట్టణము అని హంపీని స్థాపించారు. ఆ ఇప్పుడున్న విజయనగర సామ్రాజ్యము తర్వాత హంపి అనే పేరు వచ్చింది కదా, ఆ విజయనగర సామ్రాజ్యానికి ముందు గల పేరు విద్యారణ్య పట్టణము. చరిత్రలో పోతే పూర్తిగా తెలుస్తుంది సోదరులారా. ఆ తర్వాత మరి మళ్ళా ఒక 300-400 సంవత్సరాల తర్వాత మళ్ళా ముస్లిమ్స్ రాజులు పరిపాలన అలాగే కొనసాగుతుంది. ఆ ముస్లిం పరిపాలన పూర్తిగా తుడిచివేయడానికి ఒక శివాజీ మహారాజ్ రూపంలో ఆ శివుడే కిందికి దిగొచ్చిన మన హిందుత్వాన్ని కాపాడే విధంగా ఆయన ప్రలోభమై అతను చిన్నప్పటి నుంచినే జిజియాబాయి దగ్గర వాళ్ళ అమ్మ దగ్గరనే హిందుత్వాన్ని పురిపుచ్చుకొని మన అఖండ భారతదేశాన్ని హిందూ సామ్రాజ్యంగా వెలసడం కోసం ఆయన ఎంతో కృషి చేసి 36 40 ఏళ్ళ లోపలే 36 ఏళ్ళ 34, 36 ఏళ్లకు ఆయన చనిపోవడం జరిగింది. ఈ 36 ఏళ్ళ లోపలే ఆయన ఎన్నో విజయాలు, హిందుత్వం ఈ రోజు బతికి ఉండడానికి మొదటి కారణం ఇంకా ఆయననే చెప్పుకోవాలి మనం. ఆయన తర్వాత మళ్ళా మన ఇప్పుడున్న ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా వివిధ పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీ ప్రారంభంలో మన స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ అని మన అమ్మాయి ఉంది కదా, ఇందిరమ్మ పాలన. ఇందిరమ్మ పాలనలో ఇందిరమ్మ ఎమర్జెన్సీ ప్రకటించి ఆమెనే స్వతహాగా చైనా తరహాగా ఆమె చైనాలో ఇప్పుడు కమ్యూనిస్టు పాలన, అదే ఒకటే రాజే ఒకటే ప్రధానమంత్రి లాగా చేయాలని చాలా ఉర్రూతలూగింది. కానీ వెనక ఉండి వెన్ను తట్టి ప్రజలందరినీ మేల్కొలిపి ఈ రోజు ఆ స్వతంత్రంగా మనకు వచ్చిన గాంధీ తాత గాంధీ స్వతంత్రం గాంధీ కూడా వల్లే కాలేదు, చాలా మంది పోరాడినారు. ఆ స్వతంత్రం కాకుండా ఈ కాంగ్రెస్ నుంచి ఈ భారతదేశానికి స్వతంత్రం, ఎమర్జెన్సీ నుంచి స్వతంత్రం తెప్పించిన వాళ్ళల్లో మొట్టమొదటిగా పోరాట యోధు వెనకలుండి వెన్ను తట్టి ప్రతి ఒక్క ప్రజల్లో మనసుల్లో కూడా ప్రతి ఒక్కరిని వెన్ను తట్టి ప్రోత్సహించి ఈ ఎమర్జెన్సీని తిప్పి కొట్టేలాగా చేసినది ఒక్క ఆర్ఎస్ఎస్ సంస్థ మాత్రమే నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. ఈ ఆర్ఎస్ఎస్ భావజాలాలు ప్రతి ఒక్క హిందువులోనూ ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆర్ఎస్ఎస్ లేకి రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇంకా మున్ముందు మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని, చరిత్రని ప్రతి ఒక్క విషయాన్ని నేను తెలుసుకొని క్షుణ్ణంగా మీ ముందుకు వస్తానని మరొకసారి మనం విన్నవించుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను మీ బండి యోగి సర్నాడు గౌడ్. ఓం నమ శివాయ.